అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు భరత్ కుమార్. ప్రస్తుతం మనం ఏంటంటే టింకన్న గారి బీర తోటలో ఉన్నాము. సో టింకన్న గారి బీర తోటకు సంబంధించిన విషయాలు ఏంటంటే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చలికాలం జనరల్గా సాగు చేయరు ఎవరైనా, ఎందుకంటే చలికాలం చలి ఎక్కువ ఉంటే కాబట్టి తీగ రాదనుకొని వెనక ముందు అవుతుంటారు. సో టింకన్న గారు సాగు చేశారు. మనం ఉండేది ఏంటంటే విలేజ్ వచ్చేసి కుర్క్యాల గ్రామం, మండల్ గంగాధర, డిస్టిక్ వచ్చేసి కరీంనగర్. ఓకేనా? మనం ఈ ప్రదేశంలో అయితే చూస్తున్నాం. ఈ వీడియోలో ఏంటంటే బీర సాగు చేసుకోవాలి. తీగ జాతులు అందరూ చలికాలం తీగ సాగు చేయరు, కానీ అన్నగారు సాగు చేస్తారు. మరి ప్రస్తుతానికి ఇది ఎన్ని రోజుల ఫీల్డ్, ఏ విధంగా సాగు చేస్తారు, ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? నమస్కారం అన్న.
నమస్కారం.
టింకన్నా, మనకి మామూలుగా జనరల్గా ఏంటంటే కూరగాయల సాగు అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు సాగు చేస్తున్నారు?
నేను 4 years అవుతుంది.
4 years, 4 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారా? ఓకే.
మనకు వెజిటేబుల్స్కి వచ్చేసి 2 years,
vegetable కూరగాయలు సాగు కాబట్టి 2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు అవుతుంది.
అంతకుముందు ఏముండే?
అంతకుముందు మామూలుగా వరి, పొలం పొలం 10 ఎకరాలు.
వరి పొలం. ఎన్ని ఎకరాలు సాగు చేస్తారు? అది 10 ఎకరాలు సాగు చేస్తారా? ఓకే.
మాది ఓన్ అక్కడ 5 ఎకర్స్, ఒక 15 ఎకర్స్ పొలం
మొత్తం ఓవరాల్గా లీజుకు కొన్ని ఉన్నాయి, కానీ మేము ఓన్గా మొత్తం కలిసి 15 ఎకరాలు సాగు చేస్తున్నారు.
ఓన్గా కొన్ని ఉన్నాయి.
ఓకే. బీరకాయ మీరు కూరగాయల సాగు 2 సంవత్సరాలు అంటున్నారు కదా, మరి జనరల్గా ఏంటంటే చలికాలం అనేది తీగ జాతు జనరల్గా రావని ఏ రైతు కూడా పెద్దగా పెట్టుడు ధైర్యం చేయడు, ఎందుకంటే చలికి తీగ రాదంటారు.
2 సంవత్సరాలు రావు.
మరి మీరు చలికాలంలో ఇప్పుడు డేట్ వచ్చేసి మనం ఏంటంటే 12వ తారీఖు 12వ నెల 2024.
ఎయిత్ నెల
మీడియా ఏంటంటే మంచి చలి, ఇప్పుడు డిసెంబర్ అంటే పీక్ ఉంటుంది చలి, మనందరికీ కూడా తెలిసి చలి ఎట్లా పెడుతుందో.
చాలా బాగానే ఉంది.
మొన్న వారం 10 రోజులు ఏంటంటే కొంచెం వర్షాలు మబ్బులు పడి కొంచెం తక్కువ ఉన్నది, కానీ బాకీ మొత్తం కూడా మళ్ళీ చలిలేసింది కదా. సో ఈ ఇంత చలిలో కూడా మరి మొక్క మనం చూస్తున్నాం కదా ఈ వీడియోలో. కరెక్ట్ ఎన్ని రోజుల ఫీల్డ్ ఇది?
ఇది 30 days వచ్చింది కరెక్ట్.
ఎగ్జాక్ట్లీ 30 రోజుల. అలా 30 రోజులు అంటే ఫ్లవర్ కూడా కనిపిస్తుంది అక్కడిక్కడ.
అవును, ఇది మనకు 35 డేస్కి వస్తుంది ఫీల్డ్. నావి F1,
F1. Okay. నావి వెరైటీ ఏంటిది ఇది?
నావి F1
నావి F1. చలికాలం ఇదే ఫస్ట్ టైం సాగు చేశారు, ఇంతకుముందు సాగు చేశారు?
చలికాలం ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం. మరి అంటే
మనకు అంతకుముందు ఒకసారి దాంట్లో అనుభవం ఉంది. కాకపోతే అది జూలై, మన జూన్ ఆగస్టు పెట్టిన, ఆగస్టులో
ఆగస్టులో పెట్టారు. సో అప్పుడు క్రాప్ వచ్చిందా మంచిగా?
క్రాప్ వచ్చింది, బాగా వచ్చింది.
పర్వాలేదు. సో అనుభవంతో మళ్ళీ ఇప్పుడు పెట్టారా? జనరల్గా ఇప్పుడు మనకి ఎంత సాగు విస్తీర్ణం సాగు చేస్తున్నారు మరి?
ఇది ఎకరన్నర, ఎకరన్నర, ఎకరన్నర బీర.
ఎకరన్నర. ఇప్పుడు ఉన్నది మన ఫీల్డ్ ఉన్నది ఎకరన్నర. ఓకే. ఎంత మనకి సీడ్ ఎంత పట్టింది? సీడ్ ఖర్చు ఎంత వచ్చింది?
సీడు ఒక 800 గ్రాములు పట్టింది.
800 గ్రాములు. ఓకే. సీడ్ ఖర్చు చేసి ఎంత వచ్చింది రఫ్గా?
18,000 అయినాయి.
18,000 అంటే రఫ్గా 18-20 వేలు దాకా అట్లా.
20,000 దాకా అయినాయి.
ఓకే.
అంటే మనం దానికి ఇమిడాక్లోప్రిడ్ దాన్ని విత్తన శుద్ధి, మనం ఇంకా అది తెగుళ్ళు రాకుండా దాన్ని కూడా వేసుకున్నాం కాబట్టి పెట్టుకున్నాం.
ఓకే, అన్నీ ట్రీట్మెంట్ చేసుకొని పెట్టుకున్నారు. ఓకే.
కొంచెం వింటర్ కదా, కొంచెం ఎక్కువ ఫంగస్ అనేది అంతే కాబట్టి
పర్వాలేదు, అటాక్ అవుతుందని చెప్పేసి. మనకు ప్రధానంగా ఏంటంటే పౌడర్ మిల్లు, డౌన్ మిల్ అనేది ప్రధాన సమస్య.
వస్తుంది. అవును,
ఎందుకంటే మనకు వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం తెగుల తీవ్రత ఎక్కువ ఉంటుంది, అందుకని క్రాప్ రాదు. మరి మనకు ఇంత పెద్ద మొత్తంలో మీరు పెట్టుబడి ఎకరన్నర సాగు చేస్తున్నారు కదా, చలికాలం రాదన్నది తెలుసు కదా, తెలుసు కానీ మరి ఎట్లా అంటే ఏ దాకా ముందుకెళ్ళారు మీరు?
తెలుసు. అంటే మామూలుగా తెలుసు చలికాలం రాదని, నాకు అంత పెద్ద అనుభవం కూడా లేదు వరకు.
ఓకే
కాకపోతే ఏమనుకున్నా ఒక పోతే విత్తన ఖర్చు పోతుంది. నాకు అంతకుముందు పెట్టిన నల్ల ప్రొడక్ట్స్ అన్ని మనకు కావాల్సిన అన్ని వాడినాం, ఓకే బాగానే వచ్చింది.
ఓకే ఓకే
కొంచెం డ్యామేజ్ అయినా కానీ దానికి బూస్ట్ అవి ఇవ్వడం వల్ల బాగానే వచ్చింది క్రాప్.
ఓకే
అంటే సైజు కానీ తగ్గపోవడం, crop కానీ రాకపోవడం అలాంటిది ఏం లేదు.
okay
సో మనకు అనిపించింది రేట్ అయితే ఉంటుంది కంపల్సరీ.
okay ఓకే
సో రేట్ ఉన్నదానికన్నా అంతగానో రాకుండా ఎంతో కొంత వస్తుంది.
ఓకే.
వచ్చినాక తీగ వెళ్ళింది అనుకో ఆటోమేటిక్గా మనం చేసుకోవచ్చు, వర్క్ తీసుకోవచ్చు అనే ఉద్దేశం కొద్ది పెట్టిన.
క్రాప్ తీసుకోవచ్చు అన్న ఉద్దేశంతో. ఓకే,
కాకపోతే పెట్టిన స్టార్టింగ్ నుంచి చలి అనేది బాగా అయింది, ఎక్కువ ఉండే.
బాగా ఎక్కువ ఉండే మరి ఏంటంటే లాస్ట్ 1-2 ఇయర్స్ కన్నా ఈసారి చలి ఎక్కువ ఉంది, చలి ఎక్కువ ఉంది.
ఈసారి బాగుంది, విపరీతంగా ఉంది.
ఓకే. మరి జనరల్గా రాదు, అయినా ధైర్యం చేసి పెట్టారు. క్రాప్ పూర్తి స్థాయిలో ఎక్కువ రాకపోయినప్పటికీ కూడా తక్కువ వచ్చినా కానీ మనకి రేటు వర్కౌట్ అవుతుంది కాన్సెప్ట్లో పెట్టారు.
పెట్టినా సీడ్ ఖర్చు పోతుంది, ఒక 20,000
ఒకవేళ పోతే సీడ్ ఖర్చు పోద్ది అన్న పాయింట్ ఆఫ్లో పెట్టారు. అయితే పోతుంది, అయితే వస్తుంది, ఇంకా ఆ ధైర్యంతో అయితే పెట్టారు.
వస్తుంది అంతే పెట్టినా.
సో పెట్టినందుకైతే చాలా బాగుంది. 30 రోజుల ఫీల్డ్ అంటున్నారు, పూత కూడా కనిపిస్తుంది. మరి ఇప్పటివరకు ఫీడింగ్ ఏమి ఇచ్చారు?
ఇప్పుడే స్టార్ట్ అయింది
మరి
ఫీడింగ్. ఫస్ట్ మనం వేసుకోగా దుక్కిలో మామూలుగా ఎరువు, పశువుల ఎరువు వేసిన, ఒక 5 ట్రాక్టర్లు పోసిన.
ఎరువులు పోసారు, పశువులు ఎరువు వేశారు. ఓకే.
దాని తర్వాత మళ్ళీ త్రిశూలు వేపపిండి ఇచ్చిన, ఒక DAP Aries company.
వేపిండి త్రిశూలు వేసారా? ఓకే. ఏ company? Aries company. Okay.
తర్వాత మళ్ళీ డ్రిప్ మందు డిఏపి ఒక 2 బ్యాగులు, ఒక ఎండ
2 బ్యాగులు డిఏపి కూడా వేశారు. వేపిండి ప్లస్ డిఏపి వేశారు.
డిఏపి అగ్రోమిన్ సాయిల్ ఒక 10 15 kgs ఇచ్చిన అగ్రోమిన్ సాయిల్ అందులోనే బెడ్ మీద.
15 kgs అందులోనే ఆ బెడ్ మీదనే. ఓకే.
ఎండో మైకో ఇచ్చిన ఒక 500 గ్రామ్స్ ఇచ్చిన,
ఎండోమైకో జీవనేరు అది కూడా అందులోనే కలిపేసి.
అందులోనే కలిపిచ్చేసిన. అన్ని మొత్తం బెడ్ మీద పోసేసి మల్చింగ్ వేసుకున్నా.
ఓకే ఓకే.
మల్చింగ్ వేసుకొని ఇక స్టార్టింగ్ నుంచి ఇక మొక్క స్టార్ట్ అయిందంటే ఫస్ట్ 222 ఇచ్చిన, 222 ఇచ్చిన ఒక 8 kgs, 8 కేజీలు ఇచ్చిన.
222 8 కేజీల 222. ఓకే
మనకు కరెక్ట్ మొక్క పెట్టినాక వారానికి 9 డేస్కు 222 ఇచ్చిన.
ఓకే
దాని తర్వాత అగ్రోమిన్ మ్యాక్స్ ఒక 2 kgs ఇచ్చిన.
ఓకే.
దాని తర్వాత ఒక 6 డేస్ తర్వాత 12-61 ఇచ్చిన, 12-61-0 ఇచ్చిన.
తర్వాత 12610
మన చెలెటెడ్ జింక్ ఇచ్చిన, 1 KG chelated చెలమన్ zinc ఇచ్చిన గోల్డే.
chelated zinc, చిలమిన్ గోల్డా? Okay ఓకే.
దాని తర్వాత మ్యాగ్మిక్స్ ఇచ్చిన, అంటే మెగ్నీషియం Aries company, మనం ఏది వాడినా ఎరీస్ కంపెనీ.
Magnesium మ్యాగ్మిక్స్. Okay. Aries, మరి ఎరీస్ ఎందుకు అంత ప్రయారిటీ ఇస్తున్నారు?
ఎరీస్ ఎందుకంటే దాని అంటే మన క్వాలిటీ విషయం అయినా ఖచ్చితంగా ఉంటుంది, మనకు 100కు 150% తప్పకుండా వస్తుంది రిజల్ట్ అనేది.
క్వాలిటీ రిజల్ట్స్ ఉంటాయి అంటారు.
ఇప్పుడు మనం చూస్తే వెళ్తలే వింటర్లో ఇంత క్రాప్ రావాలంటే అంటే కొంచెం
ఓకే ఓకే. ఇంత హెల్దీగా ఉండాలంటే కూడా అంత మంచి రిజల్ట్స్ ఉన్నాయి కాబట్టి మనకు పనిచేస్తున్నాయి.
ఉండాలి. మనం మెయిన్ ఏంటంటే మళ్ళీ ఈ స్ప్రే మీద కాకుండా అంటే మన బూస్ట్ అనేది ఎక్కువ వచ్చిన అనుకో బాగుంటుంది, ఎక్కువ హెల్తీగా ఉంటుంది.
ఫీడింగ్ భూమి నుంచి తీసడం వల్ల ఏంటంటే హెల్దీగా ముక్తాయి రోగాలు కూడా.
ఏమైనా రోగం అటు ఇటు వచ్చినా తట్టుకొని తీగ అయితే ఆటోమేటిక్గా సాగుతుంది.
ఓకే
ఆ ఉద్దేశం కొద్దీ ఎక్కువ ఫోకస్ చేసి నేను దాని మీదనే, అంటే డ్రిప్ నుంచి వెళ్ళి ఫీడింగ్ మీదనే ఎక్కువ ఫోకస్ ఇచ్చిన.
ఓకే. ఏ ఫీడింగ్ మీదనే ఎక్కువ మీరు ఫోకస్ చేశారు. ఓకే. ఇప్పటివరకు ఎన్నిసార్లు డ్రిప్పులు ఇచ్చారు మరి? డ్రిప్ మందులు ఎన్ని?
ఆ డ్రిప్లో నాకు తెలిసి 6 టైమ్స్ అయిపోయింది.
ఏ 30 డేస్లో 6 టైమ్స్ అంటే దగ్గర దగ్గర మనకు 5 డేస్కి వచ్చారా?
6 టైమ్స్ ఇచ్చేసిన. 5 డేస్కి ఒకసారి ఇచ్చిన, 5 డేస్కి ఒకసారి ఇచ్చిన.
ఓకే. లాస్ట్ డ్రిప్పులు ఏమి ఇచ్చారు?
ఇప్పుడు మెరీనా గోల్డ్ ఇచ్చిన 2 లీటర్స్.
ఓకే.
దీని తర్వాత 12-16 తర్వాత మెరీనా గోల్డ్ 2 లీటర్స్, 2 లీటర్స్.
2 లీటర్స్
మళ్ళీ జింక్ చిలెటెడ్ జింక్ ఇచ్చిన కేజీ, మెగ్నీషియం ఒక 5 kgs ఇచ్చిన ఎరిసే.
మళ్ళీ ఇచ్చారు. ఓకే ఓకే ఓకే.
తర్వాత మా ఇప్పుడు కాంబికాలు ఇచ్చిన 8 kgs ఇచ్చిన.
కంబికలు కూడా ఇచ్చారా? 8 కేజీలు ఎకరన్నరకి 8
మన అన్నిట్లో కాల్షియము సల్ఫర్ ఉంటుంది, నైట్రేట్ ఉంటుంది.
నైట్రేట్. అవును,
సో దీనిలో కాల్షియం ఆక్సైడ్ ఉంటుంది కాబట్టి ఎక్కువ వర్క్ అవుతుంది.
వాస్తు ఎక్కువ అవుతుంది.
అవును, దానివల్ల ఫ్లవరింగ్ కానీ కొంచెం తీగ కానీ ఎక్కువ సాగుతుంది.
ఓకే. ఎక్కువ అవుతుంది. ఓకే.
ఎందుకంటే మనం అబ్జర్వ్ చేసినాం కాబట్టి అది తెలుసుకోవడం జరిగింది, గమనించినాం కాబట్టి కామికాలు వాడడానికి చూసినాం.
అసలు తేడా గమనించారు మీరు, మామూలు కాల్షియానికి కంబికాలు వాడినప్పటికీ ఆ తేడా కూడా మీకు కనిపించింది అంటారు. ఓకే. సో మొత్తానికి ఏంటంటే టింకు గారు చెప్పేది ఏంటంటే మనం పెట్టిన సోయింగ్ టైం చెప్పలేదు మనకు అసలు.
సోయింగ్ టైము November 8.
November 8.
November 8 అని మొక్క పెట్టినాం. నవంబర్ 13 నుంచి 14 మధ్యలో జర్మినేషన్ అయింది.
ఓకే, ఓకే, మొలిచింది.
అంటే మొలిచింది, మొక్క మొలిచింది.
8 అంటే ఇవాళ వచ్చేసి 12 తారీఖు, డిసెంబర్ 12 ఇది
మనకి అంటే జర్మినేషన్ దాదాపు 90% వచ్చింది, ఎక్కడ వేస్ట్ కాలేదు, కరెక్ట్ మొలిచింది.
జర్మినేషన్. ఓకే,
అప్పుడు విపరీతంగా చలి ఉంది, కాకపోతే మొలిచింది. మొలిచినాక డిస్టెన్స్ ఫీట్న్నర ఉంటుంది, ఫీట్న్నర ఉంటుంది, మొక్క మొక్క ఫీట్న్నర.
ఇది డిస్టెన్స్ ఎంత పెట్టారు మీరు? ఫీట్నారా? మొక్క మొక్క ఫీట్నారా? ఓకే, ఈ బెడ్డుకు బెడ్డుకు
బెడ్డుకు బెడ్డుకు 6 ఫీట్లు ఉంటుంది.
6 ఫీట్లు ఉంటుంది.
అంటే కొంచెం దగ్గర 8 ఫీట్స్ ఉండాలి. కాకపోతే మనం డ్రిప్ అప్పుడు అంతే వేసుకున్నాం, దగ్గరనే అయింది.
ఓకే, సో మరి చలికాలం రైతు వల్ల సాగు చేసుకోవాలనుకున్నప్పుడు రైతుకి మీరు ఇచ్చే సందేశం ఏమైనా ఉందా?
సందేశం ఏంటంటే మనకు అంటే ఎప్పుడు తీగజాతి అనగానే ఏం చేస్తారంటే ఫోకస్ మందులోనే ఎక్కువ చేస్తారు, స్ప్రేయింగ్ అలాంటిది ఎక్కువ చేస్తారు.
స్ప్రే అలాంటివి.
కాకపోతే మనం తీగజాతికి ఎంత స్ప్రే చేసినా కానీ ఈ వింటర్ అనేది ఖచ్చితంగా డ్యామేజ్ అవుతుంది.
ఓకే, డ్యామేజ్ అవుతుంది. ఓకే,
డ్యామేజ్ మనం ఏం చేసినా ఇప్పుడు నువ్వు రోజు డైలీ కొట్టినా మందు కొట్టినా ఏం చేసినా కానీ ఖచ్చితంగా దానికి ఎంతో కొంత వైరస్ అనేది వస్తుంది.
ఓ
సో వైరస్ రాకుండా మందులు ఒకటి దానికి తగ్గట్టు తీగ సాగడానికైనా కొంచెం తట్టుకోవడానికైనా వైరస్ వచ్చినా తట్టుకోవడానికైనా బూస్ట్ కంపల్సరీ ఇవ్వాలి. కింద
కింద డ్రిప్ ఇరిగేషన్ అయితే ఎక్కువ వేయాలంటారు.
డ్రిప్ ఇరిగేషన్ ఎక్కువ ఇవ్వాలి.
సో మీ పాయింట్ ఆఫ్ ఏంటంటే ఓకే.
నేనైతే అదే ఫాలో అయినా సక్సెస్ అయింది.
సో మొత్తానికైతే ఇప్పటి వరకైతే హ్యాపీ, చాలా బాగుంది.
ఆపి బాగా.
మేము తోటంతా చూసాము, ఎక్కడ కూడా ఏ డిసీజ్ లేదు, పౌడర్ మిల్ కానీ డౌలు మిల్ కానీ జీరో, మొత్తం నీట్గా ఉంది. మీరు చూస్తున్నారు కదా. ఎగ్జాక్ట్లీ ఏంటంటే మనకు నవంబర్ 8వ తారీఖు అయితే సోయింగ్ చేశారు. ఇప్పుడు ఈ రోజు వచ్చేసి డేటు డిసెంబర్ 12. ఆల్రెడీ ఫ్లవరింగ్ అనేది చిన్న చిన్నగా స్టార్ట్ అయిపోయింది. మీరు ఇంత చలి వాతావరణంలో కూడా ఇంత మొక్క ఎల్లిగా రావడం అనేది అంటే జోకు. టింకన్న గారు చెప్పే విషయం ఏంటంటే చాలామంది రైతులు ఏంటంటే పెట్టడానికి వెనక వస్తారు, పెట్టినా కానీ స్ప్రేయింగ్ ఎక్కువ లైక్ చేస్తారని ఈ ఇరిగేషన్ విత్తనంలో చాలామంది వెనక వస్తారు.
మళ్ళీ మీ డెసిషన్ తీసుకున్నా కదా, డెసిషన్ తీసుకుంటే
ఓకే, పూర్తిగా ఎవరిని మీరు కన్సల్ట్ అవుతారంటే ఎక్కువ?
కన్సల్ట్ అంటే ఎక్కువ మా తిరుపతి అన్నను భరత్ అన్న మేము కాంటాక్ట్ ఉంటాం, మాకు తగ్గట్టు
వంతను. ఓకే, మమ్మల్ని ఏంటంటే కాంటాక్ట్ అవుతున్నారు, అటు తిరుపతి కానీ ఇటు మమ్మల్ని కానీ నన్ను కానీ కాంటాక్ట్ అయ్యి వాళ్ళు చేశారు. ఇంకో కాన్సెప్ట్ ఏంటంటే టింకన కాన్సెప్ట్ ఏంటంటే ఇంతకుముందు చేసిన అనుభవం ఉంది. ఇన్ కేసు మనకు వస్తే ఏంటంటే కొంచెం రేటు క్రాప్ తక్కువ వచ్చినప్పుడు కూడా రేటు ఎక్కువ అలసి వస్తుంది కాబట్టి వింటర్ సీజన్లో రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒకవేళ వస్తే రేటు తగలచ్చు, ఒకవేళ క్రాప్ ఎంత కొంత మనకు లాభం జరగచ్చు, పోతే నా సీడ్ మెయింటెనెన్స్ నా కష్టం కొంచెం పోవచ్చు అనే ఉద్దేశంతో అవుట్ రేటు అంటే ఏదో ఖచ్చితంగా అతని కాన్సెప్ట్లో పెట్టలేదు.
కాన్సెప్ట్లో పెట్టలే వాస్తవానికి.
సో ధైర్యం చేసి పెట్టిండు. అయితే పోతే నాకు కొంత పెట్టుబడి నష్టపోతా, వస్తే మెట్ల ఎంతో కొంత నాకు లాభం జరుగుతున్న కాన్సెప్ట్లో పెట్టారు. అలాగే అందరు పెట్టుబడి నేను ఉద్దేశం కాదు ఈ వీడియోలో. అనుభవం ఉంది కాబట్టి అనుభవంతో అన్న ఏం చెప్తున్నాడు, అందరూ స్ప్రేయింగ్ చేస్తారు, నేను స్ప్రేయింగ్ తక్కువ వేసి ఫీడింగ్ ఎక్కువ ఇస్తా, ఆ కాన్సెప్ట్ తోటే నేను ముందుకు వచ్చాను, అందుకే ఇంత బాగుందని చెప్తున్నాడు.
ఫీడింగ్ ఎక్కువ వేయడం వల్లనే
సో అనుభవం ఏంటంటే దట్టు ఇంకోటి కూడా మనకు ఈ ట్రాప్స్ సారీ జిగరట్టలు ఉంటాయి కదా, జిగరట్టలు అనేవి చాలా వాడిండు.
మళ్ళీ దానికి తగ్గట్టు చెప్పండి ట్రాప్స్ ఎక్కువ వాడినా.
దీని ఇంపాక్ట్ కూడా చెప్పండి, అది ఎంతవరకు మీకు పనిచేసింది అంటారు?
జిగురాటలు నేను స్టార్టింగ్ నుంచి అలా వాడినా. ఒక 120 తీసుకున్నా ఎరీస్ కంపెనీలో, అంటే 2 in 1 ఉంటుంది, రెండు దిక్కులా పనిచేస్తుంది.
2 in 1. Okay
So మనకు ఇటు నుంచిలైనా అటు నుంచి ఎటు నుంచిలైనా ఆకర్షిస్తుంది బాగా అది.
ఓకే,
సో నేను ఒక 120 పెట్టినా జిగురాటలు ఎకరన్నరకు 120 పెట్టిన.
ఎకరన్నరకు 120 పెట్టారా?
ఎందుకంటే మనం ఒకటి ఫస్ట్ అందరూ ఎలా ఏమో ఆలోచిస్తారంటే మందు కొట్టడం వల్ల దోమ చాలుతుంది, వాళ్ళ తర్వాత అది ఏంటంటే ఇప్పుడు సేమ్ మన డెంగ్యూ జ్వరం కదా, మనకు వచ్చి దోమ కుట్టిన తర్వాత దోమను చంపేసినా ప్రయోజనం ఉండదు.
ఓకే, అవును ఉండదు, అప్పటికి మనకు కావాల్సిన ప్రాబ్లం అటాక్ అయిపోతుంది.
సో అప్పటికే మనం స్టార్ట్ అవుతుంది ప్రాబ్లం. సో నేను ఏమనుకున్నా అంటే ఖచ్చితంగా ఫస్ట్ దాన్ని దోమ ఆలనియద్దు, ఆలిందంటే ఆటోమేటిక్గా ప్రాబ్లం అవుతుంది, వైరస్ వస్తుంది.
ఓకే, వైరస్ వస్తుంది అన్న కాన్సెప్ట్.
ఫస్ట్ తల్లి దోమను ఆపాలనుకున్నా, స్టార్టింగ్గా పెట్టిన దోమ అయినా అన్ని దోమ ఒకటే కాదు,
ఓకే, ఎన్ని రోజుల కింద ఎప్పుడు పెట్టారు? ఇప్పుడు విత్తనాలు 5 డేస్కి ఏది మొక్క మొలిసేటప్పటికి మీరు ఆల్రెడీ పెట్టేసినారు.
5 డేస్గా పెట్టిన, 5 డేస్గా పెట్టిన, పెట్టిన
ఓకే, 120 పెట్టారు ఎకరం పేరు మీద, ఎకరన్నర పేరు మీద.
ఎకరం 120 పెట్టిన.
ఓకే, ఇది కూడా మంచి పద్ధతి, చూస్తున్నారు కదా.
మనకైతే దాదాపు బాగా కంట్రోల్ చేసింది ఇది.
ఇంఫాక్ట్ దీని ఇంఫాక్ట్ అయితే చాలా ఉందంటారు మీరు.
చాలా ఉంది, చాలా ఉంది.
ఓకే,
మనం ఇప్పుడు ఒక్కసారి 2 సార్లు స్ప్రే చేసే కాడ ఒక్కసారి ఒక్క స్ప్రే తగ్గుతుంది, తగ్గుతుంది, డిసీజ్ రాకుండా ఉంటుంది, తగ్గుతుంది ఆటోమేటిక్గా, తగ్గిపోతుంది.
తగ్గుతుంది ఆటోమేటిక్గా తగ్గుతుంది. సేమ్ టైం మనకి డిసీజ్ రాకుండా ఉంటుంది కదా, డిసీజ్ వచ్చింటే మనకి ఈల్డింగ్ కానీ రోగం వచ్చి మనకి ఆటోమేటిక్గా తగ్గిపోయినట్టే.
సో మనం ముందు డిసీజ్ రాకుండా చూసుకోవాలంటే ట్రాప్స్ కానీ అవి మనం ఎక్కువ చేయాలి, జిగరట్లు ఎక్కువ చేయాలి.
సో టింకన్న చెప్తున్నది అది. ఈ జిగరట్టలు కూడా చాలా ఇంపార్టెంట్ అంటారు.
మళ్ళీ మేము దానికి తగ్గట్టు బూస్ట్ ఆటోమేటిక్గా మనకు ప్రాబ్లం అంటే మనం మందుల మీద కాకుండా ఫుడ్ మీద ఎట్లా చేస్తాం, దీనికి కూడా అంతే.
అవును,
ఫుడ్ కరెక్ట్ ఉందనుకో ఆటోమేటిక్గా ఆరోగ్యంగా ఉంటుంది, అవుతుంది, తట్టుకుంటుంది.
ఆటోమేటిక్గా మొక్క సర్వ్ అవుతుంది, వాతావరణం కూడా తట్టుకుంటుంది అంటారు. ఓకే
ఇప్పుడు దాని ప్రకారమే వచ్చింది ఇది అయితే.
ఓకే, మొత్తానికైతే మీరు హ్యాపీ.
ఓకే,
రైట్. సో టింకన్న అయిపోయింది అంటున్నారు కదా, చాలా ఎకరన్నరకు 120 అట్టాలంటే not joke, చాలా ఎఫెక్టివ్గా పెట్టాడు. పెట్టాక సోయింగ్ చేసినాక, విత్తనాలు సోయింగ్ చేసినాక 5 రోజుకే జిగరట్టలను పెట్టడం జరిగింది. ఇది కూడా ట్రాప్స్ అనేది బ్లూ, ఎల్లో అండ్ వైట్ 3 రకాల వెరైటీస్ తీసుకుని ఏరీస్ కంపెనీ వాడిని అంటున్నాడు. చాలా బాగున్నాయి, మీరు కూడా వాడి చూడండి, చాలా బాగుంటుంది. అన్నగారు చెప్పేది ఏంటంటే మార్కెట్లో చాలా ఉన్నప్పటికీ కూడా ఏరీస్ నేను న్యూట్రియన్స్ ఇస్తున్నా, 100కు 150% పనిచేస్తుందని కూడా అన్న అనుభవం చెప్తున్నాడు.
పనిచేస్తుంది.
ఓకేనా, అది నేను చెప్పింది చెప్పించింది కాదు, రైతు చూస్తున్నారు కదా, ఆయన చాలా హ్యాపీగా చెప్తున్నాడు, లైవ్ కూడా కనిపిస్తుంది.
లేదు నిజమే నిజమే.
ఓకేనా, టింకన్ వచ్చేసి మళ్ళీ చెప్తున్నది కురికెల గ్రామం, మండల్ వచ్చేసి గంగాధర, డిస్టిక్ వచ్చేసి కరీంనగర్.
గంగాధర్ ఫోన్ నెంబర్.
ఓకేనా, మీకు ఏమైనా డౌట్ ఉంటే టింకన్న నెంబర్ చెప్తాడు, కావాలంటే కాల్ చేయండి.
అండ్ ఇంకోటి అంటే స్పెషల్ thanks మీ ఇద్దరికి. అండ్ నా నుంచి వెళ్ళి స్పెషల్ thanks and Tirupati అన్న అండ్ భరత్ అన్న.
ఓకే
ఎందుకంటే వీళ్ళ కొంచెం అప్పుడు నాకు కొంచెం భయం అండి, నాకు ఫస్ట్ తెలియదు కాబట్టి నేను మీ సాయం తీసుకొని అవుట్ అండ్ అవుట్ మనం చేద్దాం అయితే చేద్దాం అని అంటే నాకు కొంచెం వచ్చింది, ధైర్యం వచ్చింది.
ఓకే, ధైర్యం వచ్చింది.
పెట్టిన దాని తగ్గట్టు మనం మందులు ఇవ్వడం జరిగింది.
ఓకే,
మీరు చెప్పినట్టు ఫాలో అయినా అండ్ సక్సెస్ కూడా మనం అయినా అనుకుంటున్నా ఖచ్చితంగా ఇప్పుడు మనం అయితే.
100% కావాలి, దాని వెనకాల మా మంత్ సపోర్ట్ ఉంటుంది. ప్రతి రైతుకు రావాలనే కాన్సెప్టే Bharath Raithubadi YouTube channel. So అన్న ధైర్యం చేసింది కాబట్టి ఆ ధైర్యానికి మేము వెనక నిలబడ్డాం, అన్న ముందుకు వెళ్ళాడు. దేవుని దయలో అయితే ఇప్పటివరకు చాలా బాగుంది, ఇంకా ముందు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా అన్న నెంబర్ మీకు ఇస్తారు, ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు. మీ ఒకసారి నెంబర్ చెప్పండి అన్న.
9701433365.
మీకు ఏ డౌట్ ఉన్నా అన్నగారి నెంబర్ చెప్పాము. అన్న అనుభవం కూడా చాలా ఎక్స్పర్ట్. అన్న వ్యవసాయం కూడా ప్యాడీ కూడా 15 ఎకరాలు చేస్తున్నాడు. కూరగాయలు 2 సంవత్సరాల నుంచి
6 ఎకరాలు, 6 ఎకరాలలో పెడతా కూరగాయలు ఇప్పుడు.
కూరగాయలు ఓవరాల్గా 6 ఎకరాలు వేస్తున్నాడు. ఉన్న పలంగా అయితే రబీ అంటే చలికాలంలో ఎకరన్నర సాగు చేయడం జరిగింది. మీకు ఏ డౌట్ ఉన్నా అన్న కాల్ చేయొచ్చు. డౌట్ ఇంకేమైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, ప్రతి ఒక్క తోటి రైతుకు ఉపయోగపడితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ తక్కువ ఉండే చేసుకోండి, ఎందుకంటే ప్రతి అప్డేట్ మీకోసం వస్తుంది. ఆనెస్ట్ అండ్ జెన్యూన్గానే మా వీడియోలు ఉంటాయి. ఏ రైతును కూడా మోసం చేసి చీట్ చేసేది అసలే ఉండదు, దానికి తావే లేదు మా ఛానల్లో. ఓకేనా, అందరికీ నమస్కారం. Thank you అన్న, ధన్యవాదాలు.
నమస్కారం నమస్కారం.